ఓకే అక్క. వాళ్ళు కనుల దానా నీ విలువ చెప్పుమైనా నా ప్రాణమిచ్చుకోనా నీ రూపు చూసి శిలను వైతినే, ఒక మాట రాక మూగబోతినే. వాళ్ళు కనుల దానా నీ విలువ చెప్పుమైనా నా ప్రాణమిచ్చుకో నీ రూపు చూసి శిలను వైతినే, ఒక మాట రాక మూగబోతినే. చెలియా నిన్నే తలచి కనుల సడిలో తడిసి రేయి నాకు కనుల కులుకు లేకుండా పోయింది, నీ ధ్యాస అయింది తనువు మరిగి రేయి పెరిగి ఒళ్ళంతా పొంగింది, ఆహారం వద్దంది క్షణ క్షణం నీ తలపుతో తనువు చిక్కిపోయనే, ప్రాణమిచ్చే ఓ ప్రణయమా నీకు సాటి ఏది ప్రియతమా, నీతినే లోకాలు పలుక ఎల్లోరా శిల్పాలు ఉలక అజంతా సిగ్గులు ఉలకే రోజే నిన్ను నేను చేరుకోనా, వాళ్ళు కనుల దానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకోనా నీ రూపు చూసి శిలను వైతినే. ఇది నా సిక్స్త్ క్లాస్ లో విన్నాక పాట.
లిరిక్ బాగా గుర్తు పెట్టుకున్నా. మళ్ళీ మళ్ళీ విన్నావా?
నేను ఎప్పుడు వినలేదక్క.
అప్పటి లిరిక్స్ అట్నే గుర్తు పెట్టుకున్నావు
ఆ, ఇక అప్పటి లిరిక్స్ ఇక ఫ్లో ఉంటది కదా అక్క, ఫ్లో ఇక ఫ్లోతో పాటు వచ్చేస్తూ ఉంటది ఇక.
అంటే చాలా గ్రేట్. అప్పుడు విన్న పాటలు అవి ట్యూన్.
నేను అంటే ఇప్పట్లో ఓల్డ్ సాంగ్స్ ఎవరు వినట్లేము, అట్లా నేను కూడా ఏం వినను.
అవును,
బట్ ఆ టైంలో అది బాగా విన్న సాంగ్, కొన్నిసార్లు నాకు గుర్తున్నవి.
చాలా మస్తు జనాలకి అది love failure song, love love song కాబట్టి జనాలు చాలా మొత్తం అప్పుడు ఆ పాటే బాగా ట్రెండ్ అయింది.
ఆ love failure song అది. ఆ అప్పుడు ఆ పాట అంటే నేను ఆ టైంలో నేర్చుకున్నా, బాగా బాగా వినేది ఆ పాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా వినడం వల్ల నాకు వచ్చింది. ఇక తర్వాత వచ్చింది అనుకో మళ్ళీ వినను, ఇక ఇక మనమే వాడతాం కదా లిరిక్స్, ఇక ఇక మళ్ళీ వినం పెద్దగా.
ఆ, ఇంకా అవసరం లేదు.
ఎప్పుడన్నా ఎక్కడన్నా వస్తుంటే ఇక ఆ పాటతో పాటు పాడడం ఇక
నీ నుంచి చాలా విషయాలు నేర్చుకోవాలి అయితే ఈరోజు మేము.
అంతే ఉండదు అక్క.
మేమేమనుకుంటాం తెలుసా, అరే వచ్చిన పాట అయినా సరే మళ్ళీ ఒకసారి వినాలి, మళ్ళీ లిరిక్ ఏమైనా మిస్ అవుతుంది మర్చిపోతే గుర్తు చేసుకోవాలి అనేసి అనుకుంటది.
ఆ కామన్ గా అంటే అందరికీ ఉంటది అక్క.
కానీ నువ్వు ఏకసంతాగ్రహ పాటలలో ఏకసంతాగ్రహ కాబట్టి లిరిక్ పాట ట్యూన్ మొత్తం గుర్తుకుండిపోతుంది.
కాకపోతే లేదా అంటే అప్పట్లో పాటలు అంటే బాగా ఇష్టం అక్క. బట్ ఆ అంటే పేరెంట్స్ ఎక్కువ స్టడీ పైన ఎక్కువ వెళ్ళాలి అంటారు కదా. ఇక ఇవి ఎంత ఇష్టం ఉన్నా కొన్నిసార్లు ఇక ఇటు వెళ్ళలేని పరిస్థితి, ఇక ఆ టైంలో వెళ్ళలేని పరిస్థితి.
అవును,
ఇక ఏదో పాస్ కావాలి, టెన్త్ పాస్ కావాలి, ఇంటర్ పాస్ కావాలి, డిగ్రీ పాస్, ఇవన్నీ పాస్ అయితే ఓకేనా, నువ్వు జాబ్ చేయాలి.
అంతే ఖచ్చితంగా అవన్నీ ఉంటాయి ఎవరికైనా టాస్క్.
ఆ,
ఇప్పుడు మామూలుగా ఎడ్యుకేషన్ కరెక్ట్ గా అరే నా పిల్లలు అప్పట్లోనే కొంతమంది ఏంటంటే చదువుకొని ఏదైనా పని చేసుకోవాలని కొంతమంది, లేదు ఎఫర్ట్ గా చదివే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు మొత్తం చదవాలి, ఖచ్చితంగా నువ్వు వేరే ఏమొద్దు చదవాలి జాబ్ కొట్టాలి అంతే ఇక ఇప్పుడు.
ఉమ్,
సో ఆ జోనర్కి వెళ్ళిపోయా అన్నట్టు.
అవును. ఈవెన్ చిన్న ఉన్నప్పుడు ఇంకో పాట అక్క, అప్పుడు అం- అందరికి తెలిసిన పాటే, అది ఫేమస్ సాంగే, ఓల్డ్ సాంగ్ కాకపోతే అంటే ఆ, జాలే వస్తున్నాం అంటే అది అది కూడా వాడగలుగుతా.
ఉమ్, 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 ఉమ్,
కొంచెం లిరిక్స్ కొంచెం కష్టమైన పాడడానికి ట్రై చేసేది నేను.
ఉమ్, ఉమ్.
ఆ
చిన్నప్పుడే వినేదా ఆ పాట నువ్వు?
ఆ,
మంగ్లీక సాంగ్ ఇప్పుడు వచ్చినాక వినలేదా అంతకుముందు?
అంతకుముందుది.
ఓ ఓకే, ఒక్కసారి పాడతావా? ఉందా గుర్తుకుందా?
ఆ గుర్తుకున్న వరకు వాడతాను అక్క.
ఓకే.
జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే పుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే పుట్టినవేమయ్యా, జాలపోయి జంజాలపోయి జాలికాయల పూత పోయి, జాలపోయి జంజాలపోయి జాలికాయల పూత పోయి, ఈ ఊరు జరిగింజల జాలపోయి రైకమూలి కట్టకాడ రత్నాల జాలపోయి, ఈ పురా ఇంజామరయ్యి పక్కలో బాధితమై నిన్ను పోయి నన్ను పోయి నడిమిట్ల దాలు అద్దమూల చూసుకుంటే ఇద్దరల్లే కలిసి పెట్టు జాలే జంగమయ్య జాలే జంగమయ్య జాలే
జాలే ఏ జాలే ఏ జాలే జాలే ఊసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా.
ఏమయ్యా ఓ జంగమయ్య తినవేమయ్యా, జాలిగూలి జాలగిద్దు గుట్టుగూలి గుట్టిగిద్దు, జాలగూలి జాలగిద్దు గుట్టుగూలి గుట్టిగిద్దు. ఇట్లా అప్పుడు వినేదక్క. అప్పుడు మాకు కూడా ఫోన్లు లేవు, పక్క వాళ్ళు పెడితే ఆ పాట వింటుంటే ఆ గుర్తు పెట్టుకునేది అన్నట్టు ఇక అట్లా.
ఉమ్, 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 ఉమ్.
ఆ ర్యాప్ ఆ ర్యాప్ గుర్తుంటే అట్లా వాడేది అన్నట్టు ఇక.
బాబా మామూలు టాలెంట్ లేదన్నట్టు నీకు పాటలలో. స్టడీలో కూడా ఇంతేనా?
అదే స్టడీ కూడా అది చదువుతాను అక్క, చదువు స్టడీ చేసేది.
స్టడీలో కూడా ఇంతేనా? ఉమ్, ఓకే.
ఉమ్, బాగానే చదువుతా.
సో అటు స్టడీ వదిలిపెట్టలే, ఇటు పాట వదిలిపెట్టలే.
ఉమ్, మరి టాపర్ కాదక్క, చదువుతా.
ఆ టాపర్ అని అంటలే నే- అంటే చదువుతా నిన్ను వేరే విధంగా అంటలే, పాట ఒకసారి విని అది మొత్తం అట్లనే గుర్తుపెట్టుకుంటున్నావు కదా, స్టడీ కూడా.
అంటే స్టడీ అంతా గుర్తుండదు అక్క.
నేను అదే అడుగుతున్నా,
స్టడీ ఏమో అంత గుర్తుండదు.
స్టడీ అట్లా గుర్తుకుంటే ఈ పాటికి ఏ ఐఏఎస్
ఆ ఏదో ఏదో అయిపోతుంది కానీ స్టడీ అంత గుర్తుండదు, అసలే గుర్తుండదు.
చిన్నప్పుడు పాట పాడినావు కదా, చిన్నప్పుడు సిలబస్, చిన్నప్పటి నుంచి చదువుకున్న సిలబస్ లో ప్రతి ఒక్క పాఠం గుర్తుకుంటే స్టిల్ అసలు ఇంకా ఏ ఐఏఎస్ క్వశ్చన్ ఎవరు ఏ క్వశ్చన్ అడిగినా ఈజీగా చెప్పగలుగుతావు.
ఆ, ఆ, అవును. ఇప్పుడు ఈ రోజుల లాగా ఎగ్జామ్స్ అయిపోగానే మొత్తం మర్చిపోతున్నారు, మొత్తం తీసేస్తున్నారు బ్రెయిన్ లెక్కలు ఇక.
మళ్ళీ కొత్తది ఎక్కేయాలి కదా, బ్రెయిన్ ఖాళీ ఉంటేనే ఎక్కిస్తారు కదా, ఆ టైప్ అయిపోయింది.
ఆ, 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 అట్లనే అయిపోయింది ఇక అందరి పరిస్థితి ఇక.
లోడింగ్ అన్లోడింగ్ అంతే. సో మొత్తానికి పాటలు అయితే నువ్వు కంప్లీట్ గా స్టోరేజ్ చేసి పెట్టేస్తాను.
ఆహా, నేను నార్మల్గా మైండ్ లోనే ఉంటాయి అక్క, చూసి వాడు.
ఉమ్, అదే నేను కంప్లీట్ గా మైండ్ లోనే స్టోరేజ్ చేసి పెడుతున్నావు, అవి ఏ మాత్రం అన్లోడ్ చేయట్లే ఇక సాంగ్స్.
టూ థౌజండ్ సిక్స్ లో కొంచెం బాగా ఆ మూవీ సాంగ్స్ బాగుండేది ఆ టైంలో. తర్వాత టూ థౌజండ్ ఎయిట్ ట్వెల్వ్ ఆ మధ్యలో సాంగ్స్, అంటే ఆ టైంలో వచ్చిన పాటలు బాగుంటుండే అప్పట్లో. మ్, కొన్ని గుర్తులేవు కానీ రీసెంట్ సాంగ్స్ అయినా ఆ, పాటతో పాడడం బాగా వచ్చాక కొన్ని ఇప్పుడు.
ఏఆర్ రెహమాన్ సాంగ్స్ ఉంటాయి, నాకు అతని సాంగ్స్ చాలా ఇష్టం.
తనతో పాడుతుంటే పాడాలని ఇష్టం అన్నట్టు.
ఏఆర్ రెహమాన్ సాంగ్స్, ఆ సాంగ్స్ చాలా అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. రోబో సినిమాలో ఫస్ట్ ఫస్ట్ సాంగ్ అనుకుంటా, సన సన ప్రశ్నించన అందం మొత్తం నీవా, అది ఆ సాంగ్.
నీదే.
నెక్స్ట్ I movie ఉంటుంది, విక్రమ్ సినిమా. I మూవీలో టూ సాంగ్స్ ఉంటాయి అక్క. సాంగ్ మాత్రం ఆ ఆ సాంగ్ వింటుంటే అసలు ఇక మనం ఇట్లా ఇక్కడ అంటే భూమి మీద ఉండం ఇక.
ఇక్కడ ఉండవు, భూమి మీద ఉండవు, ఆకాశంలో.
ఆ లిరిక్స్ అసలు ఎక్కడ నుండి వస్తాయో అర్థం కాదు. బట్ అవి తమిళ్ సాంగ్స్ అనుకుంటా, తెలుగులో డబ్ చేసినవి.
ఒకసారి పాడతా.
నువ్వుంటే నా జతగా నేనుంటావు ఊపిరిగా, నువ్వుంటే నా జతగా నేనుంటావు ఊపిరిగా, నువ్వైనా నమ్మవుగా చెలియా నేనెవరంటూ ఎవరు గుర్తించరుగా నా ప్రేమవు నువ్వంటూ, నీకోసం ఈ లోకం బహుమానం ఇచ్చేస్తా, నువ్వు లేని లోకంలో నన్నేనే బలి చేస్తా, నువ్వుంటే నా జతగా నేనుంటావు పిరిగా. ఇది ఒక song I cinema, A R Rahman songs బాగుంటాయి అక్క, ఇష్టం నాకు.
ఓకే
చాలా సాంగ్స్ ఉంటాయి, అన్ని వినేది ఇక అక్క.
కళ్యాణ్, రెహమాన్ సార్ సాంగ్స్ చాలా బాగా పాడావు. ఇప్పుడు మరొక పాట బాగా గుండెకు హత్తుకుపోయి, అబ్బా లిరిక్స్ అంటే ఇట్లా ఉండాలి, పాట అంటే ఇట్లా ఉండాలి అనే పాట ఒకటి పాడాలి.
ఓకే అక్క.
ఏం పాడబోతున్నా?
శ్రీకాంత్ చారి పైన రాసిన పాట, ఉడుకు నీళ్ళు పోస్తే, అంటే ఉడుకు నీళ్ళు పోస్తేనే ఒళ్ళు కాలుతుంది కదా అక్క.
అవును,
అలాంటప్పుడు కిరోసిన్ పోసుకొని ఎలా చనిపోయిండు, అతని త్యాగానికి గుర్తుగా ఈ పాట అక్క.
ఓకే
అంటే ఆ తల్లి పడే వేదన, తల్లి పడే బాధ, ఆ ఆ వేదన అనేది ఒక పాట రూపంలో అక్క.
Okay done.